చిత్తూరు జిల్లాలో కృష్ణాపురం జలాశయం పెద్ద జలాశయమని, మన నియోజకవర్గంలో ఉండడం ఎంతో గర్వంగా ఉందని తెలిపారు. కృష్ణాపురం జలాశయం నీరు నిండితే సుమారు 6,500 ఎకరాలకు ఆయకట్ట భూములు సాగులోకి వస్తాయని ఆయన తెలిపారు. ఫెంగల్ తుఫాన్ వర్షానికి ఇప్పటి వరకు 4 చెరువులు నీరు నిండా, ఇంకా 3 చెరువులు నీరు నిండవలసి ఉందని కూడా, రాత్రికి వర్షం కురిస్తే అన్ని చెరువుల్లో నీరు నిండి పుష్కలంగా మరవలు పోతాయని, కృష్ణాపురం జలాశయాన్ని కుడి ఎడమ కాలువలతో పాటు జలాశయాన్ని మరింత అభివృద్ధి చేస్తారని, రైతులకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారని ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ రైతులకు హామీ ఇచ్చారు. ఫెంగల్ తుఫాన్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన ప్రజలను కోరారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, కృష్ణాపురం జలాశయం వచ్చి one of the best project మనకి మన ఆంధ్ర రాష్ట్రంలోనే. జనరల్గా వర్షం వచ్చినప్పుడు నీళ్ళన్నీ కూడా వృధాగా తమిళనాడుకు వెళ్తుండేది. కానీ ఖచ్చితంగా ఈసారి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన నీళ్లను అక్కడక్కడ మనం సేవ్ చేసుకొని మన వ్యవసాయానికి మంచిగా యూజ్ చేయడానికి మనందరూ కూడా కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి అక్కడక్కడ ఒక ఏరుని బాగా మంచిగా లోతు తీసుకొని, అదేవిధంగా కాలువన్నీ కూడా మొత్తం ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఏమున్న చెట్లంతా కూడా పెరికేసి వ్యవసాయానికి మంచిగా యూస్ఫుల్ గా ఉండేటట్టుగా చేద్దామని చెప్పేసి మన అందరూ కూడా డిసైడ్ చేసుకున్నాము. అందుకే కృష్ణాపురం జలాశయంలో ఉండే సిస్టమ్ ట్యాంకులన్నీ కూడా రిపేర్ చేయాలి, ఎలాంటి ఇష్యూ రాకూడదు. ఇప్పుడైతే నాలుగు ట్యాంకులు ఫుల్ అయిపోయినాయి. సో కాబట్టి ఇమీడియట్ గా ఇంకా 12 ట్యాంకులు ఉన్నాయి. ఇదే విధంగా వర్షం కంటిన్యూస్ గా పడితే మొత్తం 12 ట్యాంకులు కూడా నిండడానికి చాలా ఆస్కారం ఉంది. ఇది సుమారుగా రైతులకు 6,500 ఎకరాలకి ఈ నీళ్లు వచ్చి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. కాబట్టి దీనికి ఇంకొక ప్రపోజల్ మేము ఇవ్వబోతున్నాము. ఎందుకంటే ఇక్కడ మనం నిర్మించాల్సిన మనం అనుకున్న ప్రాజెక్ట్ మనం క్యాన్సిల్ చేస్తున్నాం కాబట్టి దీనికి ధీటుగా మనము ఇంకొక 4 చెక్ డ్యాములు కట్టి ఈ నీళ్ళంతా కూడా వృధా కాకుండా ఇక్కడే సేవ్ చేసి మన వ్యవసాయం చేసుకునే వాళ్ళకి యూస్ఫుల్ గా ఉండేట్టుగా చేద్దామని చెప్పి మేము ఐడియా చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ కట్టాల్సిన ప్రాజెక్టులు ఇక్కడ ఉండే గ్రామ ప్రజలు వద్దుంటున్నారు కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళకి అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే మనకు ఓటేసి గెలిపించినారు కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మనం చూసుకోవాలి. కాబట్టి ఆ ప్రాజెక్ట్ ని మేము విత్హోల్డ్ చేస్తున్నాము. అట్ the same time 4 check డ్యాములు కట్టి ఈ నీళ్ళంతా కూడా సేవ్ చేసి మనం వ్యవసాయం చేసుకునే వాళ్ళకి నీళ్లు అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరికీ తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు.
థామస్ గారి నాయకత్వం, థామస్ గారి నాయకత్వం.